ఏపీలో తెదేపా సభ్యత్వ నమోదులో రికార్డు బద్దలు కొట్టిన చంద్రబాబు. అవును, ఆంధ్రప్రదేశ్ సీఎం సంబంధించి మనకి చంద్రబాబుకి సంబంధించిన మనకి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో బద్దలు రికార్డులు అయితే బద్దలు కొట్టింది. సభ్యత్వ నమోదులో తెదేపా సరికొత్త రికార్డు సృష్టించిందని ఏపీ సీఎం చంద్రబాబు అయితే అన్నారు. ఈ సంఖ్య 73 లక్షలకు చేరుకుందని చెప్పారు. పార్టీ కార్యాలయంలో తెదేపా సభ్యత్వ నమోదుపై నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. క్యాడరు, పార్టీ నాయకులకు అభినందనలు అయితే తెలిపారు. టాప్ 5లో రాజంపేట, నెల్లూరు, కుప్పం, పాలకొల్లు, మంగళగిరి నియోజకవర్గాలు అయితే ఉన్నాయని చెప్పారు. నూతన సభ్యత్వాలకు తోడు పెద్ద సంఖ్యలో యువత, మహిళలు సభ్యత్వాలు నమోదయ్యాయని పేర్కొన్నారు. క్యాడర్ సంక్షేమంతో పాటు అందరి ఇక్కడ ఎదుగుదలకు ప్రణాళికలు తయారు చేస్తున్నట్లు చెప్పారు. పనితీరు ఆధారంగా గుర్తింపు అయితే ఉంటుందని, పదవులు తప్ప ఊరికే అంటే పదవులు తప్ప ఊరికే పార్టీలో ఉన్నామంటే కుదరదని చెప్పేసి అన్నారన్నమాట. ప్రజలు పార్టీకి సేవ చేయకుండా పదవులు ఇమ్మనడం సరికాదు. కష్టపడినదే ఏది కూడా రాదనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలి. కొందరు పదవులు వచ్చేసాయని పార్టీ నిర్లక్ష్యం చేస్తున్నారు. మరికొందరు ఎమ్మెల్యేలు అయ్యామని నిర్లక్ష్యం వహిస్తున్నారు. పార్టీ వల్లే ఏ పదవైనా అని గ్రహించి గుర్తించాలి. పార్టీని బలోపేతం చేస్తూ ప్రజలకు సేవ చేస్తేనే రాజకీయాల్లో సాగుతారని చెప్పేసి చంద్రబాబు అన్నారు. సో ఈ విధంగా రికార్డు అయితే సృష్టించారన్నమాట సభ్యత్వ నమోదులోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ముఖ్యంగా ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల రూపాయల బీమా, ప్రమాద బీమా ఇస్తామని చెప్పారో దీన్ని బట్టి సో బీమా వస్తుందని చాలామంది అయితే జాయిన్ అవ్వడం అయితే జరిగిందనమాట. అంటే tdp సానుభూతి పరులందరూ కూడా బీమా కారణంగా జాయిన్ అవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.